ప్రైజ్ అలార్డ్ దేవునికి స్తోత్రాలు నేను పర్స్ రత్న మైత్ర ఫ్రమ్ ప్రైజ్ గార్డ్ మినిస్ట్రీ ఈ రోజున ఏసమ్మన కోసం ఏం వాగ్దానాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము మార్క్స్ వార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనము అందుకు ఏసు ఇట్లా నేను ఈమె జోలికి పోకుడి ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు ఈమె నా ఎడల మంచి కార్యము చేసాను మాస్ చాప్టర్ ఫోర్టీన్ వర్ సిక్స్ బట్ జీసస్ సెడ్ లెటర్ ఎలోన్ వై డు యూ ట్రబుల్ హర్ షీ హ్యాస్ డన్ ఏ గుడ్ వర్క్ ఫర్ మీ దేవునికి స్తోత్రాలు వై డూ వీ ట్రబుల్ పీపుల్ వై డూ వీ ట్రబుల్ హర్ వెండ్ షీఈస్ డూయింగ్ గుడ్ థింగ్స్ మంచి పనులు చేసే వాళ్ళని ఎందుకు మనం కష్టపెట్టాలి ఎందుకు తొందరపడాలి ఎందుకు ఒకరిని దూషించాలి ఎందుకు ఒకళ్ళ యొక్క రెప్యుటేషన్ మనం పాడు చేయాలి దేవుడు ఎన్నుకున్న బిడ్డలు మంచి కార్యాలు చేసేటప్పుడు యూ షుడ్ నాట్ గో ఆపోజిట్ టు దెమ్ వాళ్ళని క్రిటిసైజ్ చేయటము అలాగే దేవుడు ఎన్నుకున్న సేవకులను మనము చాలా దూషిస్తూ ఉంటాం కదా ఏ మాటలు అంటే ఆ మాటలు అంటూ ఉంటాము బట్ దేవుడు వారి పక్షా నుండి మాట్లాడుతూ ఉంటారని ఇక్కడ మనకి నేర్పిస్తూ ఉన్నారు షీ హాస్ డన్ గుడ్ ఫర్ మీ మీరందరూ ఏదో విధంగా ఆమెను మాట్లాడుకుంటున్నారు కానీ మంచి పనిని నా కోసం చేసింది ఈ యొక్క జ్ఞాపకాన్ని ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకుంటారు ఆమె చేసిన మంచి పనినని యేసయ్య ఆక్షిస్తున్నారు మనం ఎఫీసియల్ పత్రిక రెండు పదిలో చూస్తే హియర్ షీ హాస్ డన్ గుడ్ ఫర్ మీ దేవుడు మనల్ని మంచి కార్యాలు చేయడానికి ఎన్నుకున్నారు మంచి కార్యాలు మనం ఇతరుల కోసం చేస్తూ ఉంటాం కానీ ఇక్కడ దేవుని కోసము తనకున్న సర్వస్వాన్ని ఒక గొప్ప ఆ యొక్క అత్తరు సీసాని ఆమె పగలగొట్టి ఎంతో విలువైన ఖరీదైన అత్తరు సీసాకి ఆమె విలువ ఇవ్వకుండా దాన్ని బ్రేక్ చేసి ఏసయ్య పాదాల మీద దాన్ని పోసి ఆమె జుట్టుతో ఆ యొక్క పాదాలని ఆమె తుడిచి కన్నీళ్లతో ఆయన పాదాలను తుడిచిందని మనం నేర్చుకున్నాం కదా ఒకటి వండర్ఫుల్ యునో ఎడొరేషన్ డివోషన్ ఎంతగా దేవుని స్థుతించి ఆరాధించాలని తన హృదయంలో తనకున్న ఆశనంతటిని కూడా ఆయన పాదాల దగ్గర ఆమె పోసినట్టు మనం చూస్తున్నాము చాలామంది అనుకుంటారు దిస్ ఈజ్ ఎ వేస్టెడ్ సర్వీస్ ఎందుకు ఇంత ఖరీదైనా పగలగొట్టి పడేసేసింది ఆయన కాళ్ళ మీద వేసేసింది ఇదే అమ్ముతే మనకు మూడు వందల దినాలు వచ్చాయి కదా ఆ రోజుల్లో మూడు వందల దినాలు అంటే చాలా గొప్ప మనీ అంత డబ్బు మన ఎదవాళ్ళకి వాడొచ్చు కదా అన్నారు బట్ వాట్ గాడ్ ఈజ్ సేయింగ్ హియర్ వాట్ బిలాంగ్స్ టు గాడ్ వీ హ్యావ్ టు గివ్ ఇట్ టు గాడ్ దీ దేవునికి ఇవ్వవలసింది మనం దేవునికి ఇవ్వాలి అలాగే మనము ఇతరులు చేసే పనులు మనం ఇతరులు చేద్దాం బికాస్ మన జీవితాల్లో దేవుడు ప్రథమ స్థానాన్ని మనం ఇవ్వాలి మనకున్న సర్వస్సులో ఆయనే నంబర్ వన్గా ఉండాలి నథింగ్ ఈజ్ ఇంపార్టెంట్ మోర్ దాన్ అవర్ గాడ్ ఏది కూడా దేవుని కంటే ఎక్కువ కాదు ఎక్కువ కాకూడదు దట్స్ వాట్ నీట్ టు అండ్ టుడే మత్స్ వార్త ఆరు ఇరవై ఒకటిలో మనం చూస్తుంటే దేవాది దేవుడు ఏసయ్య మాట్లాడుతున్నారు ఎక్కడ మీ ధనం ఉంటుందో అక్కడ మీ హృదయం ఉంటుంది అని అన్నారు వేరెవర్ యువర్ ఆర్ ెజర్ ఇస్ దే దేర్ యువర్ హార్ట్ విల్ బి దట్ ఈస్ సో ట్రూ కదా దాని గురించి మనం ఎక్కువ సమయాన్ని మనకున్న ఆస్తి ఆస్తిపాస్తులు లేకపోయినా మనకున్న అందంగానే మనం దేని మీదైతే మన హృదయం ఉంటుందో దేనికి మనం ఇంపార్టెన్స్ ఇస్తామో దాన్ని మనం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాము మ అదే మనం దేవుని వాక్యం చదువుకొని ఆ దేవుని వాక్యంలో నీకు ఆ పట్టు దొరికినప్పుడు దేవుని వాక్యాన్ని అనుభవిస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యానికి నీ హృదయంలో ఆ యొక్క సంతోషాన్ని నీ కలుగు చేస్తున్నప్పుడు యువర్ థాట్స్ అండ్ యువర్ మైండ్ విల్ బి వెరీ డిఫరెంట్ అప్పుడు నీ మనసు నీ హృదయము దేవుని మీద కేంద్రీకృతమై ఉంటుంది దేవునికి స్తోత్రాలు అండ్ సో హియర్ షీ డిస్ప్లేడ్ హర్ లవ్ అండ్ హర్ కేర్ అండ్ హర్ ఎడొరేషన్ ఆమె యొక్క ప్రేమ ఆమె యొక్క దేవుని కోసం చేయాలనే ఆశ తపన పూజనీయమైన ఆ భావాన్ని ఎంతో ఖరీదైన యొక్క అత్తర్ను ఖరీదైన పర్ఫ్యూమ్ని ఆమె ఆ సీసాని బద్దలు కొట్టినప్పుడు షీ ఓపెన్ హర్ హార్ట్ అండ్ షీ పోర్డ్ హర్ హార్ట్ వాట్ ఎవర్ ఈజ్ హర్ ఆయన ఆమె వర్షిప్నంతా కూడా ఆమె యొక్క ఆరాధన అంత కూడా దేవుని పాదాల దగ్గర ఆమె ఉంచినట్టు మనం చూస్తున్నాము ఇట్స్ గ్రేటెస్ట్ టు వర్షిప్ ద ఆమె పూజించాలని ఆశపడటం ఆమెకి ఇక్కడున్న ఉన్న ధనంగా మనం చూస్తున్నాము చూడండి మనం లూకాస్ వార్త పది ముప్పై ఎనిమిది నలభై రెండు చూస్తే మేరీ ఫీట్ ఆఫ్ జీసస్ మార్త బిజీగా ఉంది మేరీ ఏం చేసింది ఆమె చెల్లిలైన మేరీ దేవుని పాదాల దగ్గర నేర్చుకుంటూ ఉంది సో వాట్ ఈస్ ద ఇంపార్టెంట్ యు గివ్ ఇన్ యువర్ లైఫ్ జీవితంలో నువ్వు దేనికి ప్రాముఖ్యతనిస్తావు ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ దేవుని కోసం నీ హృదయంలో ఆ పూజనీయమైన స్వభావం ఏ విధంగా ఉంది అలాగే చూడండి ఇక్కడ మనం హిప్రిల్ మూడు ఒకటిలో చూస్తుంటే ప్రవక్తగా రాబో విషయాల్ని జరగబో విషయాల్ని ఆయన మనకి తెలియజేశారు అలాగే ఒక హై ప్రీస్ట్గా ఏ విధంగా ఆరాధించారంటే ఒక హై ప్రీస్ట్గా ప్రధాన యాజకులుగా ఆయనే ఒక గొర్రె పిల్లగా దేవునికి తనను తాను దేవుని చెప్పిన మాటకి తను తాను సమర్పించుకున్నారు అలాగే మనం చూస్తుంటే ప్రకటన గ్రంథం పంతొమ్మిది పదహారు చూస్తే కింగ్ ఆఫ్ కింగ్స్ ఆయన రాజులకు రాజుగా ప్రభువులకు ప్రభువులుగా ఉన్నారని చూస్తున్నాము లుక్ ఎట్ హీస్ రోల్స్ హౌ హీ ప్లేడ్ టు వర్షిప్ ద లార్డ్ టు బీ ఒబీడియంట్ గాడ్ టు హంబుల్ హిమ్సెల్ఫ్ అండ్ ఆల్సో టు డూ ద విల్ ఆఫ్ ద లార్డ్ దేవుని యొక్క కార్యాలు చేయడానికి దేవుని ప్రేమించటానికి దేవుడు చెప్పిన ఆ యొక్క కమాండ్ ఆజ్ఞని పాటించడానికి ఏ విధంగా ఏసయ్య తన జీవితంలో ఎక్కడ కూడా ఏది కూడా వృధా కాకుండా సమస్తం కూడా దేవుని కోసం దేవుని చెప్పిన మాట కోసం చేశారని అది మనల్ని రక్షించడానికి చేశారని మనం నేర్చుకుంటా ఉన్నాము సో వెన్ వి మేక్ జీసస్ క్రైస్ట్ యాజ్ అవర్ ట్రెజర్ మనకున్న సమస్యలకి విలువైన ట్రెజర్గా విలువైన యొక్క ధనంగా మనం దేవుణ్ణి మన హృదయంలో ఉంచినప్పుడు అప్పుడు మన హృదయము మన మనస్సు మన శరీరము మన జీవము ప్రతి ఒక్కరు కూడా ఇంకా దేవుణ్ణి ఏ విధంగా నేను సంతోషపరచాలి అని మనం ఆలోచిస్తూ ఉంటాము వేర్ యువర్ ట్రెజరీస్ వేర్ యువర్ హార్ట్ విల్ బీ ఎక్కడ నీ ధనం ఉంటుందో అక్కడ నీ హృదయం ఉంటుంది సపోజ్ నీ హృదయంలో దేవుడే అనుకోండి దేవుని వైపు మన దేశ ఉన్నప్పుడు దేవుణ్ణి మనం పూజించే వారిగా మనం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దేవునిలో ఉన్న ప్రతి ఒక్క ఐశ్వర్యాన్ని కూడా నువ్వు పొందటానికి దేవుడు మనకి సహాయం చేస్తారు దిస్ ఈజ్ యాక్చువల్లీ ఎ బ్యూటిఫుల్ కీ ఫర్ అస్ టుడే వెన్ వీ హ్యా హ్యావ్ గాడ్ వీ విల్ హ్యావ్ ఎవ్రీథింగ్ బికాస్ ఎవ్రీథింగ్ ఈజ్ ఇన్ జీసస్ క్రైస్ట్ వాట్ ఎవర్ యూ నీడ్ ఎవ్రీథింగ్ బిలాంగ్స్ టు జీసస్ క్రైస్ట్ మనకు కావాల్సిన సమస్తం కూడా ఏసైలో ఉందని మనం నేర్చుకుంటూ ఉన్నాము సో కాబట్టి హార్ట్ మైండ్ బాడీ సోల్ అండ్ స్పిరిట్ సమస్తం కూడా దేవుణ్ణి ఆరాధించే వ్యక్తిగా మనం ఉన్నప్పుడు నీ జీవితంలో ఎలాంటి కొదువు లేకుండా నువ్వు జీవిస్తావు దిస్ ఈస్ వెరీ ట్రూ ఇఫ్ యూ లర్న్ టుడే మీరు ఈ మాటని మీరు నేర్చుకుంటే యూ విల్ బి ద వైజెస్ట్ పీపుల్ అండ్ యూ విల్ బీ ద పీపుల్ దట్ హూ ఇస్ ఫీల్డ్ విత్ ద విజ్డమ్ గాడ్ దేవుని జ్ఞానంతో మనం నింపబడిన వారిగా ఉంటాము ఎప్పుడైతే దేవుని జ్ఞానంతో మనం నింపబడతామో దెన్ యూ నో దట్ ఆర్ ఎ స్పెషల్ పర్సన్ ఇన్ దిస్ వరల్డ్ అప్పుడు మనకు తెలుసు మనం ఒక ప్రత్యేకింపబడిన వారిగా దేవుడు మనల్ని ఎన్నుకున్నారని ఆ యొక్క సూపర్ న్యాచురల్ విజ్డమ్ సూపర్ న్యాచురల్ పవర్తో దేవుడు మనల్ని కనెక్ట్ చేశారని అసాధారణమైన దేవుని శక్తితో మనల్ని కనెక్ట్ చేసి ఎప్పుడైతే నీ హృదయంలో దేవునికి స్థానాన్ని ఇస్తావో నీకు కావాల్సిన సమస్తాన్ని దేవుడు నీకు అనుగ్రహించి నడిపిస్తారు సో సాక్రిఫై And also, you know, worship and services, these all are very expensive. మనము ఒక పర్సులోంచి తీసి ఒక వంద రూపాయలు ఒకరికి ఇచ్చావంటే ఆ వంద రూపాయలు ఏదో చేసుకోవాల్సిన పనిని ఇంకొకరికి ఇచ్చేసావు యూ సాక్రిఫైస్ దట్ వన్ బట్ గాడ్స్ ఎస్ యూ హ్యావ్ గ్రేటెస్ట్ రివార్డ్ ఫర్ దట్ అలాగే నీ వర్షిప్ సమయం నీకున్న ఇరవై నాలుగు గంటలు నువ్వు దేవునికి కొంత సమయాన్ని కేటాయించినప్పుడు నువ్వు ఇచ్చిన సమయం కంటే కూడా నీ పని ఇంకా తొందరగా అవడానికి దేవుడు నీకు ఇంకా తక్కువ సమయంలో ఎక్కువ పనులు చేయడానికి దేవుడికి సహాయం చేస్తారు సో ఎంతగా నువ్వు దేవుని కోసం నీ యొక్క యూనో నీకున్న దాంట్లో నువ్వు ఖర్చు పెడతావు దాన్ని మించి థౌజండ్ ఫోల్స్ గాడ్ విల్ గివ్ అస్ బ్యాక్ అలాగని వంద రూపాయలు నేర్చాను నాకు దేవుడు వెయ్యి రూపాయలు నాకు ఇస్తారని చెప్పి వేచి ఉండటం కాదు గాడ్ నోస్ వెన్ యూ నీడ్ వాట్ యు నీడ్ అండ్ హౌ మచ్ యూ నీడ్ అండ్ వాట్ ఎవర్ యు నీడ్ గాడ్ విల్ గివ్ మోర్ దాన్ నీ కప్పు నిండి పొంగి పొర్లిపోయే విధంగా దేవుడు మనల్ని ఆశీర్దిస్తారు ఇవి దేవుని మాటలు దేవునికి స్తోత్రాలు సో ఇక్కడ చూడని ఆ చిన్న బాలుడు యూనో ఆయన దగ్గరకు ఉన్నది ఐదు రోట్లు రెండు చేపలు తీసుకొని వచ్చి దేవుని చేతిలో పెట్టినప్పుడు ఏం చేశారు దేవుడు ఆకాశం వైపు చూసి దేవుని కృతజ్ఞతలు తెలియజేసుకుని వాటిని విరిచి ప్రార్థన చేసి అందరికి ఇచ్చినప్పుడు దగ్గర దగ్గర ఐదు వేల మంది వాళ్ళు భుజించారని మళ్ళీ పన్నెండు గంపల ఆ యొక్క రొట్టె ముక్కలు ఎత్తి మళ్ళీ వాళ్ళు సేవ్ చేశారు మనం చూసినాం సి జస్ట్ ఫైవ్ పీసెస్ ఆఫ్ లోవ్స్ అండ్ టూ ఫిష్ హౌ మచ్ గాడ్ మల్టీప్లైడ్ ఇట్స్ అ సేమ్ మల్టిప్లికేషన్ ఇట్స్ అ సేమ్ ప్రాసెస్ అండ్ ఇట్స్ ప్రిన్సిపల్స్ ఇవే దేవుడు మన జీవితాలను గురించేవి డోంట్ థింక్ దట్ గాడ్ ఈజ్ నాట్ వాచింగ్ ఓవర్ యూ వాట్ యు ఆర్ డూయింగ్ నార్ గాడ్ ఈజ్ యునో అవే ఫ్రమ్ అస్ దేవుడు మనకి దూరంగా ఉన్నారని మనల్ని చూడలేదని నేను ఎన్నో చేస్తున్నాను దేవుడు నన్ను కనికరించట్లేదని అలాగనుకోవద్దు దేవుడు ఏమన్నారు మీరు నాకు ఇచ్చి చూడండి నన్ను టెస్ట్ మీ అండ్ యూ సీ దట్ హౌ మచ్ ఐ విల్ బ్లెస్ యూ చూడండి నేను మిమ్మల్ని ఎంతగా ఆశీర్విస్తానని సో దేవునికి ఇస్తూ లేటెస్టే గాడ్ ఇన్ అవర్ హార్ట్ అండ్ గాడ్ ఈజ్ అవర్ ట్రెజర్ వెన్ వీ హ్యావ్ గాడ్ ఇన్ అవర్ హార్ట్ అప్ విత్ ఎవ్రీథింగ్ యూ విల్ నాట్ ల్యాక్ ఎనీథింగ్ ఇన్ యువర్ లైఫ్ నీ జీవితంలో ఏది తక్కువ నీకు కాకుండా చూసుకుంటానికి సమృద్ధి కలిగిన దేవాది దేవుడు మనతో ఉన్నారు దేవునికి స్తోత్రాలు చిన్న ప్రార్థన చేసుకుందాం యేసయ్యా మీకు వందనాలు నాలుగు స్తోత్రాలైనా సంపూర్ణమైన దేవా మీకు వందనాలు నాలుగు స్తోత్రాలనైనా ఇదిగోనైనా ఈ రోజున మీరు నేర్పించిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు స్తోత్రాలనైనా అవునైనా మా నాయనా ప్రభ లవ్ యువర్ గాడ్ విత్ ఆల్ యువర్ హార్ట్ విత్ ఆల్ యువర్ సోల్ విత్ ఆల్ యువర్ మైట్ మీ పూర్ణ మనసుతో మీ పూర్ణ హృదయంతో మీ పూర్ణ శక్తితో మిమ్మల్ని ఆరాధించబడి తండ్రి ప్రభ మీరు మాకు సెలవిచ్చారు నాయన అలాంటి హృదయాన్ని మేము కలిగిన అయినా ప్రభా మిమ్మల్ని నాయన ప్రభ మా హృదయంలో ప్రథమ స్థానాన్ని ఇచ్చిన మీ వాక్యానికి లోబడి మేము నాయనా మీ కృపలో మేము నాయనా మాకు ఎలాంటి లోటు ఎలాంటి కష్టాలు ఎలాంటి నష్టాలు రాకుండా మమ్మల్ని మా కుటుంబాలని అయినా ప్రభా మీ యొక్క రక్త నిబంధనలు ప్రోక్షించుకొని దేవా మీకు వందనాలు స్తోత్రాలైన వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి నాయన ఎందుకంటే సకల సంపదలకు సంపదలకునైనా కారణభూతులు నాయన ప్రభా యు ఆర్ ద గాడ్ హూ హ్యాస్ క్రియేటెడ్ ఎవ్రీథింగ్ లార్డ్ ఫాదర్ గాడ్ దెర్ ఈజ్ నథింగ్ వి సీ వితౌట్ యువర్ నాలెడ్జ్ లార్డ్ ఫాదర్ గాడ్ వట్ ఎవర్ వీ హ్యావ్ ఈస్ యువర్స్ లార్డ్ ఫాదర్ గాడ్ వి థ్యాంక్ యూ ఫర్ ద ప్రొవిజన్ లార్డ్ ఫాదర్ గాడ్ వి థ్యాంక్ యూ ఫర్ ద ప్రొటెక్షన్ లాడ్ వి థ్యాంక్ యూ ఫర్ యువర్ ప్రెజెన్స్ లాడ్ వి థ్యాంక్ యూ దట్ యుర్ విత్ అండ్ యువర్ ఎనాయింటింగ్ అపానస్ అండ్ యువర్ మైటీ హ్యాండ్ ఈ బ్లెస్ యు లాడ్ దిస్ మార్నింగ్ లాడ్ వి లిఫ్ట్ యువడ్ ఫాదర్ వి గ్లోరిఫై యువర్ నేమ్ లాడ్ బికాస్ దెర్ ఇస్ నో గాడ్ లైక్ యుడ్ ఫాదర్ గడ్ హెల్ప్ అస్ లాడ్ ఫాదర్ గడ్ టు హ్యావ్ యూ ఇన్ అవర్ హార్ట్ అండ్ టు వాక్ అకార్డింగ్ టు యువర్ మైండ్ లాడ్ మీరు మా హృదయంలో ఉండి మీ మనసు ప్రకారం మేము నడుచుకుంటానికి నాయన మీ యొక్క నిర్ణయాల్ని మీ చిత్తాన్ని మేము నెరవేర్చడానికి మీరు కృప చూపించిన వాక్యం చూసిన ప్రతి ఒక్క బిడ్డలకి ఎలాంటి లోటు కొదవ లేకుండా నైనా ప్రభా ఎప్పుడు మా గిన్నెలు నిండి సమృద్ధిగా పొంగి పొల్లిపోయేవిగా నైనా ఎంతో మందికి మేము సహాయం చేసేవారుగా మీరు మమ్మల్ని దీవించి నడిపించమని ఏసయ్య దివ్యమైన నామలో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాము తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ ఆల్